గోదావరి జిల్లాలను జోరు వానలు ముంచెత్తాయి. భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగిపొర్లాయి. ఎక్కడికక్కడ రోడ్లపై మోకాళ్ల లోతు నీళ్లు చేరాయి. రాకపోకలు స్తంభించాయి. జనజీవనం తీవ్రంగా ప్రభావితమైంది. కొన్ని చోట్ల లంక గ్రామాలు నీట మునిగాయి. పంటలు జలమయమయ్యాయి. ఏలూరు జిల్లా వేలేరుపాడు వాగులో కారు కొట్టుకుపోగా అందులోని ఐదుగురిని కాపాడారు. ఇక బుట్టాయిగూడెం మండలం కాపవరం అటవీ ప్రాంతంలోని గుబ్బల మంగమ్మ ఆలయం నుంచి వచ్చే మార్గంలో వాగు ఉధృతితో 100 మంది భక్తులు, 30 మంది దుకాణదారులు గుడి వద్దే ఉండిపోయారు.
గోదావరి జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. భారీ వర్షాలకు ఏలూరు జిల్లా ఏజెన్సీ మండలాల్లో కొండవాగులు పొంగి పొర్లుతున్నాయి. జంగారెడ్డిగూడెం మండలం జల్లేరు వాగు, జీలుగుమిల్లి మండలం అశ్వారావుపేట వాగు ఉధృతితో రాకపోకలు నిలిచిపోయాయి. కుక్కునూరు దాచార మధ్య గుండేటి వాగు హోరుతో వంతెన అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయింది. పోలవరం మండలం రేపల్లెవాడ, కుంచవరం మధ్య కాజువేపై భారీగా వరద చేరింది. బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురం వద్ద తూర్పు కాలువ ప్రవాహంతో రాకపోకలు స్తంభించాయి. జైనవారిగూడెం సమీప కాలువలో స్కూల్ బస్సు చిక్కుకోగా ట్రాక్టర్ల సహాయంతో స్థానికులు బయటకు లాగారు. బుట్టాయిగూడెం మండలం కాపవరం అటవీ ప్రాంతంలోని గుబ్బల మంగమ్మ ఆలయానికి వెళ్లే మార్గంలో వాగుల పోటుతో రాకపోకలు నిలిపివేశారు. అమ్మవారి దర్శనానికి వెళ్లిన సుమారు 100 మంది భక్తులతో పాటు 30 మంది దుకాణదారులు ఆలయం వద్దే ఉన్నారు. వాగు ఉధృతి కారణంగా వాళ్లంతా తిరిగి రావడానికి వీల్లేకుండా పోయింది. అయితే గుడి దగ్గర అందరూ సురక్షితంగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో వాగుల పోటుతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అశ్వారావుపేట నుంచి వస్తోన్న ఓ కారు వాగులో చిక్కుకుంది. వరద మరింత పెరగడంతో కారు కొట్టుకుపోయింది. కారులో ఉన్న 5 వ్యక్తులు అతి కష్టం మీద వాహనం నుంచి బయటపడినా చెట్ల పొదల్లో చిక్కుకున్నారు. కొద్దిసేపటికి వీరిలో ఓ బాలుడు సురక్షితంగా బయటకు రాగా మిగతా నలుగురు ప్రాణభయంతో హాహాకారాలు చేశారు. వారిని రక్షించడానికి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని పిలిచారు. అంతలోపే స్థానికుల సహాయంతో బాధితులను పోలీసులు ఒడ్డుకు చేర్చారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి కార్యాలయం ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు అధికారులకు దిశానిర్దేశం చేసింది. కలెక్టర్తో పాటు సంబంధిత అధికారులతో మాట్లాడుతూ సహాయ చర్యలను పర్యవేక్షించింది. ఎగువన కురుస్తోన్న వర్షాలకు పోలవరం వద్ద గోదావరి వరద పోటెత్తింది. నీటి మట్టం క్రమేపీ పెరుగుతూ వస్తోంది. వరద ఉధృతితో 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక వర్షాల వల్ల పాపికొండల విహారయాత్రకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. టూరిజం బోట్లను అధికారులు నిలిపివేశారు.
రాజమహేంద్రవరంలో జోరు వాన కురిసింది. డ్రైనేజీలు పొంగి రోడ్లపైకి భారీగా నీరు చేరింది. కంబాల చెరువు ప్రాంతంలో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. హైటెక్ బస్టాండ్ను వర్షపు నీరు ముంచెత్తడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. Aryapuram, Tummalava, Morampudi junction, VLPuram bus stand, railway station road, deluxe సెంటర్లో మోకాళ్ల లోతు నీళ్లు చేరాయి. వాహనదారులు, చిరు వ్యాపారులు అవస్థల పాలయ్యారు.
అది సరిగ్గా లేని గొడుగు పట్టు.
నిడదవోలులో అదే పరిస్థితి నెలకొంది. ఆర్టీసీ బస్టాండ్ నీట మునిగింది. ముంపు ప్రాంతాల్లో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. బస్టాండ్, శ్మశాన వాటిక, ప్రధాన రహదారులను పరిశీలించారు. కోనసీమ జిల్లా వ్యాప్తంగా జోరు వర్షాలు కురిశాయి. అమలాపురం నియోజకవర్గ 4 మండలాల్లో రోడ్లు జలమయమయ్యాయి. వైకాపా హయాంలో డ్రైనేజీలు ఆక్రమణకు గురై నివాసాల వద్ద మురుగునీరు నిలిచింది. ఇళ్ల నుంచి బయటకు రావడానికి జనం అవస్థపడుతున్నారు. ధవళేశ్వరం బ్యారేజీ నుంచి సముద్రంలోకి నీళ్లు వదలడంతో గోదావరి నదీపాయ గౌతమికి ఆనుకుని ఉన్న లంక గ్రామాలకు వరద తాకిడి ఎక్కువవుతోంది. ముమ్మిడివరం పరిధిలోని పశువుల్లంక, పల్లంవారిపాలెం, గురజాపు లంక భూములు కోతకు గురవుతున్నాయి.